KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట వాసుదేవ నగర్లో ఉన్నటువంటి గౌతమ బుద్ధుని సన్నిధిలో ముందుగా శరణం శరణం బుద్ధం చరణం గచ్చామి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ నిరంతరం పేదవారికి అన్నదానం, వస్త్రదానం, అలాగే ఆకలిగా ఉన్న వారికి ఆకలి తీరుస్తూ నియోజకవర్గంలో అన్నదాతగా పిలువబడే అన్న జుత్తుల నాగేశ్వరరావుకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బందేల అశోక్ కుమార్, జిల్లా అధ్యక్షులు మాతా సుబ్రహ్మణ్యం ఆదేశానుసారం బీఎస్పీ జగ్గంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ జుత్తుల నాగేశ్వరరావు సేవలను గుర్తించి వారికి కాకినాడ జిల్లా బీఎస్పీ అడ్వైజర్గా నియమించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా జేబీఎం రావు భారత్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్, అలాగే జగజ్జీవన్ రావు వారసుడు, పూలే సిద్ధాంతాల ఆశయాల సాధకుడు వల్లూరు సత్యానందం గౌతమ బుద్ధుని సన్నిధిలో పూలదండలు సాలువాతో ఘనంగా సత్కరించారు.
జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి అనేకమైన పేదలకి ఆకలి తీర్చే కోణంలో కానివ్వండి, అలాగే ఎవరికన్నా ఆధార్ కార్డులు లేని పక్షంలో కానివ్వండి, అనేక ఉద్యమాలు చేస్తూ అనేకులకు పేదవారికి ఉపకారిగా ఉంటూ చిన్న స్థాయి నుంచి అనేకమైన ఉద్యమాల్లో బహుజన సమాజ్ పార్టీ ఇన్ఛార్జిగా, అలాగే ఈనాడు జిల్లా కమిటీ అడ్వైజర్ కమిటీగా ఈనాడు జుత్తుకు నాగేశ్వరరావు గారు మరి ఎన్నిక అవ్వడం మాకు ఎంతో ఆనందం. అలాగే ప్రత్యేకమైన హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మునుముందు అనేక పేదల పక్షాన్ని ఆయన పోరాటం చేస్తున్నారు కాబట్టి ఇంకా గౌరవమైన పదవులు అలంకరించాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.